odd days, how many odd days, odd days అయినా కావచ్చు, ఎక్స్ట్రా డేస్ అయినా కావచ్చు. How many extra days are in, how many extra days are in two thousand one hundred years, three thousand two hundred years, thousand years, seventeen hundred years. How many odd days are in two thousand one hundred years, three thousand two hundred years, thousand years and seventeen hundred years. ఇక్కడ మనకు ఇంపార్టెంట్గా వచ్చిన పాయింట్ ఏంటంటే, ఇక్కడ మీరు చూస్తే ఏ ఇయర్కి నాకు ఎక్స్ట్రా జీరో వచ్చింది, జీరో ఎక్స్ట్రా డేస్ ఎక్కడొచ్చింది, ఫోర్ హండ్రెడ్ ఇయర్స్కి వచ్చింది. ప్రతి నాలుగు వందల సంవత్సరాలకు నాకు ఎక్స్ట్రా డే ఎంత వచ్చింది, జీరో ఎక్స్ట్రా డే వచ్చింది. ఫోర్ హండ్రెడ్ ఇయర్స్కి నాకు ఎక్స్ట్రా డేస్ అన్ని వచ్చాయి, జీరో ఎక్స్ట్రా డేస్ వచ్చాయి, జీరో. కాబట్టి అన్నిటినీ ఫోర్ హండ్రెడ్ తోటి మల్టిప్లై చేద్దాం. Five into four hundred plus hundred, eight into four hundred, two into four hundred plus two hundred, two into four hundred plus two hundred, seventeen hundred, four into four hundred plus hundred, four into four hundred plus hundred. Four hundred ఏమో సున్నా, సున్నా ఇంటూ ఎనీథింగ్ సున్నా, హండ్రెడ్కి ఎంత వచ్చింది ఆన్సర్ ఫైవ్. హండ్రెడ్ ఇయర్స్కి ఎన్ని extra days, five odd days. Four hundred అంటే సున్నా, సున్నా ఇంటూ ఎనీథింగ్ సున్నా, సున్నా ఇంటూ ఎనీథింగ్ సున్నా. ఫోర్ హండ్రెడ్ అంటే ఎక్స్ట్రా టూ హండ్రెడ్ అవుతే త్రీ, టూ హండ్రెడ్ అవుతే త్రీ, ఫోర్ హండ్రెడ్ అవుతే సున్నా. హండ్రెడ్కి ఎన్ని extra days, five extra days. ఎన్ని extra days, five extra days. ఎలా ఎక్స్ట్రా డేస్ క్యాలిక్యులేట్ చేయాలి అందరికీ క్లియర్ అయింది కదా సార్. ఫోర్ హండ్రెడే ఎందుకు వేసుకున్నామంటే ఫోర్ హండ్రెడ్ ఇయర్స్కి నాకు రైట్ ఎంత వచ్చింది extra days, zero extra days వచ్చింది కాబట్టి ఫోర్ హండ్రెడ్ ఇయర్స్కి నాకు సున్నా ఎక్స్ట్రా డేస్. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ సార్. హండ్రెడ్ ఇయర్స్కి ఫైవ్ ఎక్స్ట్రా డేస్, హండ్రెడ్ ఇయర్స్కి ఫైవ్ ఎక్స్ట్రా డేస్, రెండు వందల ఇయర్స్కి three extra days, three hundred ఇయర్స్కి one extra day, three hundred ఇయర్స్కి one extra day, four hundred ఇయర్స్కి zero extra days, four hundred ఇయర్స్కి జీరో ఎక్స్ట్రా డేస్. అందరికీ క్లియర్ కదా సార్?